ఖమ్మం జిల్లా మీడియా పెద్దలందరికీ ముందుగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, భారతదేశంలో ఉచిత నిర్బంధ విద్య లేకుండా ఈ దేశంలో భారత రాజ్యాంగం బతికి బట్ట కట్టదు అని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్తారు. అదేవిధంగా విద్య లేనిదే ఈ దేశంలో దోపిడీ పీడన పోదు అని చెప్పేసి, పీడిత వర్గాలు విముక్తి కాదు అని చెప్పేసి జ్యోతిరావు పూలే చెప్తారు. అదేవిధంగా సమాన విద్య లేకుండా ఈ దేశంలో సమసమాజం రాదు అని చెప్పేసి సామాజిక విప్లవకారులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి దశాబ్దాల కాలం నుండి చూస్తూ ఉన్నాం. ఇవన్నీ ఏమీ పట్టించుకోకుండా ఈ దేశంలో ఉన్నటువంటి నయా మనువాద కార్పొరేట్ రాజ్యంలో భాగమైనటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ విద్యను నేరపూరితంగా, కక్షపూరితంగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితిని ఈ దేశంలో మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ప్రభుత్వ విద్యను పేదలకు అందకోకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తున్నటువంటి వాతావరణం ఈ దేశంలో కనబడతా ఉన్నది. అందులో భాగంగానే ఈ దేశంలో జాతీయ విద్యా విధానాన్ని తీసుకురావడం అనేది జరిగింది. 2014లో కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6% నిధులను కేటాయించి 2025-26 బడ్జెట్లో 2.45%కి ఇవాళ తగ్గించినటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని ఇవాళ ఈ దేశంలో చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ దేశంలో భారత విజ్ఞాన వ్యవస్థ పేరుతోని, ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ పేరుతోని విద్యా వ్యవస్థలో మొత్తంగా మనువాదాన్ని జొప్పించడం కోసం, మూఢత్వాన్ని, మూఢ జాడ్యాన్ని విద్యార్థుల్లోకి తీసుకుపోవడం కోసం కేంద్ర ప్రభుత్వం తీవ్రమైనటువంటి ప్రయత్నాలని కొనసాగించి డార్విన్ లాంటి సిద్ధాంతాలని పాఠ్యాంశాల నుండి తొలగిస్తున్నటువంటి ఒక కుట్రపూరిత వైఖరిని ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ దేశంలో సమసమాజం తీసుకురావాలి అని అంటే ఉచిత నిర్బంధ విద్య తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము పీడిఎస్యుగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం మీద వచ్చినటువంటి వ్యతిరేకతని సొమ్ము చేసుకొని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ అదే కేసీఆర్ బాటలోనే విద్యారంగం మొత్తం కూడా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితిని ఇవాళ చూస్తా ఉన్నాం. బడిబాట కొనసాగుతా ఉంది కొన్ని దశాబ్దాల కాలం నుండి. ఈ బడిబాట కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో ప్రతి సంవత్సరం 2 లక్షల మంది విద్యార్థులు ఎందుకు చేరడం లేదు, తగ్గిపోతున్నటువంటి పరిస్థితిని ఇవాళ పరిశీలన చేస్తున్నటువంటి సందర్భంలో తేలినటువంటి స్థితి. కాబట్టి ఈ 2 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోతా ఉన్నారు. ప్రైవేటు విద్యా వ్యవస్థలో మొత్తంగా అడ్మిషన్ల సంఖ్య పెరిగిపోతా ఉన్నది. దీనికి కారణాలు కూడా అనేక ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కారణాల పట్ల ప్రభుత్వం పరిష్కరించేటటువంటి వైఖరిని చేపట్టడం లేదని చెప్పేసి ఇవాళ మేము పీడిఎస్యుగా తీవ్రమైనటువంటి ఆందోళనని వ్యక్తం చేస్తా ఉన్నాం. ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలల్లో అడ్మిషన్ల సంఖ్య తగ్గడానికి గల కారణాలని ఇవాళ ప్రభుత్వం అన్వేషించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కొక్క పాఠశాలల్లో, గ్రామీణ పాఠశాలల్లో ఉన్నటువంటి 5 మంది ఉపాధ్యాయులను కేటాయించాల్సినటువంటి పరిస్థితిని కల్పించకోకుండా కేవలం ఒకే ఒక్క ఉపాధ్యాయుడితో కొనసాగుతున్నటువంటి పాఠశాలలు ఇవాళ ఈ రాష్ట్రంలో 4235 పాఠశాలల్ని కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 2 నుండి 3 మంది మాత్రమే ఉపాధ్యాయులు కలిగినటువంటి పాఠశాలలు 14,000 పాఠశాలలు కొనసాగుతున్నటువంటి పరిస్థితిని మేము చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రజాపాలనని చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో కేవలం గర్ల్స్ కి టాయిలెట్స్ లేనటువంటి పాఠశాలలు కూడా 5,000 పాఠశాలలు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నాయనంటే కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఉపాధ్యాయులని తయారు చేయాల్సినటువంటి డైట్ కాలేజీలలో కూడా 209 పోస్టులు ఉంటే అందులో 189 పోస్టులు మొత్తం కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితిని ఇవాళ చూస్తా ఉన్నాం. ఇవాళ సబ్జెక్టు పాఠ్యాంశాలని క్రియేట్ చేస్తున్నటువంటి వాళ్ళ కూడా ఇవాళ 95 పోస్టులు ఉంటే అందులో 94 పోస్టులు మొత్తం కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో కనపడతా ఉన్నది. మరి సిగ్గుపడాల్సినటువంటి విషయం కూడా మనం గమనించేది, ఈ రాష్ట్రంలో ఒక ప్రభుత్వ విద్యను ప్రణాళికాబద్ధంగా నడిపించాల్సినటువంటి వ్యవస్థలో డిఈఓ పరిశీలకులను కూడా లేనటువంటి పరిస్థితి ఇవాళ 612 ఈ జిల్లాలో 33 జిల్లాలలో 24 జిల్లాలలో డిఈఓ లేనటువంటి పరిస్థితిని ఇవాళ కల్పిస్తా ఉన్నారు. 612 మండలాలలో 549 ఎంఈఓలు కూడా లేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనబడుతున్నటువంటి స్థితి ఉంది. ఇన్ని వైఫల్యాలతోని ప్రభుత్వ విద్యని ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కాపాడుతాయని చెప్పేసి మేము పీడిఎస్యుగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. కేవలం ప్రభుత్వ విద్య ప్రాథమిక దశలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగానైతే ప్రభుత్వ పాఠశాలల్ని నిర్వీర్యం చేసి గురుకుల వ్యవస్థను తీసుకొచ్చిండో అదే తరహాలో ఇవాళ ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు, న్యూ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు నియోజకవర్గానికి ఒకటి తీసుకొస్తామని చెప్పేసి ఆ పాఠశాలను తీసుకొస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఏ విధంగానైతే స్కూళ్ళల్లో అంతరాలను తీసుకొచ్చిండ్రో ఆ అంతరాల దొంతరులుగా కొనసాగుతున్నటువంటి పాఠశాలలు అనేక ఉన్నాయి. ఆ అంతరాల్లో భాగంగానే.